తిమ్మాపురంలో ఉంటారు. ఇంతకుముందు ఒకసారి మన స్కూల్కి వచ్చారు, మీకు తెలుసు. ఆ రోజు వచ్చి మనకి చాలా మందికి ప్రైజులు కూడా ఇచ్చారు. తర్వాత చాలా మంచి మాటలు చెప్పి మనకి మోరల్ వాల్యూస్ గురించి తెలియజేసి వెళ్ళారు. మరి ఆ మేడం ఈరోజు ఊరికే ఒక మాటగా కూర్చోండి మేడం, అప్పుడెప్పుడో వచ్చినప్పుడు ఒక మాట, చిన్న మాటగా నేను పిల్లలకి ప్లేట్లు లేవు అనేసి నేను మా వారు తెలియజేయడం జరిగింది. ఆమెకి భోజనాల ప్లేట్లు లేవండి, ఆ ప్లేట్లు వాళ్ళు తెచ్చేస్తున్నారు అని అంటే, మరి సహృదయతో ఈరోజు మీకు ప్లేట్లు ఇవ్వడానికి, భోజనం ప్లేట్లు ఇవ్వడానికి విచ్చేస్తున్నారు మన పాఠశాలలో. కాబట్టి వారిని మనం అందరం అయితే చాలా మంది సర్వీస్
ఈడ కొడితే
సెంటర్ పడితే అది కూడా పడింది.
చేయడానికి అన్ని స్కూళ్ళు తిరగాలి, అన్ని చోట్లకి వెళ్ళాలి, మరి పిల్లలకి సహృదయతో కొన్ని మాటలు చెప్పాలి, ఏదన్నా డొనేషన్ ఇవ్వాలి, లేదా ఏదన్నా ప్రైజులు ఇవ్వాలి అంటే చాలా మందికి విసుగుతారు.
కాసేపు కొట్టింది.
మేడం హెల్త్ డిపార్ట్మెంట్ లో చేసి రిటైర్ అయ్యి మరి ఈ వయసులో కూడా ఇంకా ఏదో సేవ చేయాలి, ఇంకా సమాజాన్ని ఉద్ధరించాలి అని చెప్పి అంత కంకణం కట్టుకుని నిజంగా ఆ భావం ఉండటం అనేది చాలా గొప్ప విషయం. పైగా తిరగాలి ముందు. ఈ మధ్యనే ఇలా తిరగడం వల్ల మన స్కూల్ కూడా ఒక 2 నెలల క్రితం వచ్చారు కదా. ఇలా అన్ని స్కూళ్ళు మన మండలంలో, పక్క మండలం, ఈ నియోజకవర్గాలు తిరుగుతుంటే మేడంకి అనారోగ్యం చేసి ఈ మధ్య కొంచెం
బాగానే వస్తుంది.
వీడేమో పిల్లలు అందరూ ఉండేటట్టు చూడు మళ్ళీ అట్లా.
ఇబ్బంది కూడా జరిగింది. అయినా కానీ హాస్పిటల్ చేశారు. అయినా కానీ వదిలిపెట్టకుండా మళ్ళీ ఇంకా ఈ సేవని మొదలు పెట్టారు. కాబట్టి మీరు ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. మన డ్యూటీ ఏంటి? స్కూల్కి వచ్చి చదవమని చెప్పారు తల్లిదండ్రులు. శుభ్రంగా అన్నం పెట్టి, బట్టలు, బుక్స్ అన్ని ఇచ్చి, బ్యాగులు ఇచ్చి, మరి కొంతమంది పేరెంట్స్ చూస్తుంటాం పాపం ఇక్కడ దాకా తీసుకొచ్చి
లాంగ్ బాగుంది.
మొత్తం పడింది.
బ్యాగ్ మోసుకుంటా వస్తారు. తల్లి కానీ తండ్రి కానీ వచ్చి మిమ్మల్ని కష్టపెట్టకుండా వాళ్ళు చదువుకోండి అని మీ డ్యూటీ మీకు చేయమని చెప్పారు. ఆ డ్యూటీ చేయడానికే మీరు బాధపడుతున్నారు, చదవలేకపోతున్నారు.
బ్రైట్నెస్ వచ్చింది చూడు, బ్లాక్ వచ్చింది చూడు. సురేష్, బ్లాక్ వచ్చింది, బ్లాక్ వచ్చింది చూడు వీడియో.
అవసరం లేని పనిని చేస్తా మరి ఇంకా ఏదో సమాజ సేవ చేయాలి, పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్పాలి అనే ఉద్దేశంతో మేడం గారు కష్టపడి మరి వచ్చారు. మనకి వారి సంస్థ సువర్ణకుమారి ఫౌండేషన్ వారి గురించి తెలియజేస్తారు. ఒకసారి కాస్త నిశ్శబ్దంగా వినండి, అర్థమవుతుందా? ఎవ్వరు మాట్లాడకూడదు, చెప్పేసి చక్కగా వినండి.
Good morning.
Respected chairpersons and media, electronic media, print media, all are good morning, my students and children. ఈరోజు ఒక విశిష్టత ఉంది. ఆ విశిష్టత ఏంటంటే బాలల హక్కుల దినోత్సవం. అంటే దాని గురించి నేను చెప్పడానికి, బాలల దినోత్సవం ఎప్పుడు అనేటువంటిది మీకు తెలుసు కదా. ఆ బాలల దినోత్సవం సందర్భంగా మీకు కొన్ని హక్కులు ఉన్నాయి. మీరు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, మన దేశంలో మొట్టమొదటగా ఎలా జరపబడింది, ఎలా పొందుపరచబడింది. మా టైంలో మేడం గారు ఈ జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి నాకు గత సంవత్సరాల క్రితమే తెలుసు తిమ్మాపురంలో మేడం గారి యొక్క సేవలు, ఆమె యొక్క అనివార్యమైనటువంటి సేవలు ఎంతో అలుపెరగని విధానంగా ఆమె చేసుకుంటూ రీసెంట్గా మొన్న జిల్లా స్థాయిలో కూడా అవార్డు తీసుకున్నారు. Congratulations madam. మరి ముఖ్యంగా మీకు ఈరోజు చెప్పడానికి మేడం గారు కూలంకషంగా చెప్పారు. ఏమని చెప్పారంటే, మనం చేసేటువంటి పని ఏంటి, మనం ఎందుకు ఇక్కడికి వచ్చామో, ఎక్కడ ఏంటి అనేది మీకు తెలుసు. ఈరోజు స్పెసిఫిక్గా నేను చెప్పదలసింది ఏంటంటే బాలల యొక్క స్వాతంత్ర్యం గురించి, బాలల హక్కుల గురించి రేపు చెప్పొచ్చు, కానీ రేపటి రోజు ఇంకో స్కూల్కి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో మీకు ముందుగా తీసుకోవడం జరిగింది. ఈ బాలలు అనేటువంటి ఎవరంటే 18 సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు, 18 సంవత్సరాలు నిండకుండా ఉన్న వాళ్ళంతా కూడా బాలల కిందకే వస్తూ ఉంటారు. ఈ యొక్క బాలల యొక్క సంరక్షణ ఏ విధంగా జరగాలి అనేటువంటి ప్రభుత్వంలో ఎన్నో అటువంటి పథకాలను, ఎన్నో అటువంటి సేవలను, ఐసిడిఎస్ దాని మీద పీడి అంటే ప్రాజెక్ట్ డైరెక్టరు, తర్వాత చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, ఇంకా స్కూల్స్లో అయితే అడ్మిషన్స్, తర్వాత ఎంఈఓస్, వీళ్ళంతా కూడా ఎంతగానో వారి వారి యొక్క విధుల ప్రకారంగా మా ప్రభుత్వం నియమించినటువంటి నియమ నిబంధనలకు లోబడి మీకు ఏ విధంగా చేయాలనో ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క 18 సంవత్సరాలు నిండనే వారంతా కూడా బాలలే కాబట్టి ఈ బాలలకు కావలసినటువంటి పోషణ, సమగ్రాభివృద్ధి. సమగ్రాభివృద్ధి అంటే ఈ రోజు ఉన్నటువంటి బాలలే రేపటి పౌరులు కనుక మిమ్మల్ని సమగ్రంగా మేము తీర్చిదిద్దినట్టయితే ఇంటి దగ్గర తల్లిదండ్రుల నుంచి, అన్నదమ్ముల నుంచి, సమాజం నుంచి, టీచర్స్ నుంచి అనేకమైనటువంటి పెద్దలు చెప్పినటువంటి మాటలు కానీ మీరు విన్నట్టయితే.